అలాగే ఆనరబుల్ కలెక్టర్ సిహెచ్ నాగారాయణ గారు కూడా ఇవ్వండి.
మన పిఎస్సి చైర్మన్ శాసనసభ్యులు అంజిబాబు గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యురాలు, మాజీ రాజ్యసభ సభ్యురాలు, అలాగే రైతులకు, అలాగే కూటమి నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ముందుగా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. మీకు తెలుసు, మన జిల్లా కలెక్టర్ గారు ఈ సభ ముఖ్య అతిథి కలెక్టర్ గారిని సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రైతుల తరపున, భీమవరం అధికారుల తరపున.
అలాగే వీరికి బొకే అందించవలసిందిగా అగ్రికల్చర్ ఆఫీసర్ కోరు.
అన్నదాత సుఖీభవ రెండవ విడత కార్యక్రమం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని అన్నదాత సుఖీభవ ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం కింద మనం రాష్ట్ర ప్రభుత్వం 5,000 అవుతే కేంద్ర ప్రభుత్వం దీనికి 2,000 జాయిన్ చేసి ఇస్తుంది. సంవత్సరానికి 3 విడతలు, ఇది రెండో విడత. మనం ఒక విడత వేసుకున్నాం. మనం నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా సూపర్ 6 పథకాలు అనే ఒక కార్యక్రమం తీసుకొచ్చారు. ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, 5 కోట్ల మంది ప్రజలకు, రైతులకు అందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా, సుఖంగా ఏ కార్యక్రమం ముందుకెళ్ళే విధంగా ఆయన ముఖ్యమంత్రి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆయన సూపర్ 6 పథకాలని ప్రవేశపెట్టి అమలు జరిపే బాధ్యత నాది అని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే 4,000 రూపాయల పెన్షన్తో పాటు, స్త్రీ శక్తితో పాటు అన్ని కార్యక్రమాలు అన్నదాత సుఖీభవ మన రాష్ట్రానికి, దేశానికి ఎన్నుకైనా రైతులు సుఖపడితేనే, అన్నదాత సుఖంగా ఉంటేనే ప్రజలు సుఖంగా ఉంటారనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈ రోజు రెండో విడత కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభిస్తున్నారు. దాని కార్యక్రమం ఉద్దేశం ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో తొలిసారిగా మనం ఏం చేసాం, అంతకుముందు 5 సంవత్సరాల ప్రభుత్వం చేసిన చేయలేని పనిని మనం నీటి వినియోగ సంఘాలు వేసుకున్నాం. తద్వారా రైతులకు ఏదైతే కావాలో సాగునీటి వ్యవసాయాన్ని సేద్యాన్ని చేయడానికి అవకాశం ఉంటుందని ఆ సాగునీటి సంఘాలని మనం పూర్తి చేసిన ఘనత మన ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. అలాగే రైతులకు సంబంధించింది రెండవ కార్యక్రమం మరి సహకార సంఘాలు. సహకార సంఘాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న 175 నియోజకవర్గంలో ఉన్న సహకార సంఘాలు అన్నీ కూడా మన అందరూ కూడా 3 మ్యాన్ కమిటీ కింద పూర్తి చేసి ఆ కమిటీ ద్వారా రైతులకి సో మరి అన్నీ కూడా సులభంగా వాళ్ళకి లోన్లు వచ్చే విధంగా. అంతకు ముందర రైతు పండించిన ధాన్యాన్ని ఏ మిల్లుకి వెళ్తుందో, ఎప్పుడు డబ్బు వస్తుందో, ఎవరికి వేయాలో ఎవరిని అడగాలో తెలియని పరిస్థితుల్లో రైతులు ఎన్నో బాధలు పడేవారు. ఆ పరిస్థితులు లేకుండా ఇప్పుడైతే ప్రతి రైతు అతను నచ్చిన మిల్లుకి తోలుకుని 24 గంటల్లోనే అతని అకౌంట్లోకి డబ్బు వచ్చే విధంగా నారా చంద్రబాబు నాయుడు రైతుల యొక్క మరి మనసు ఎరిగి ఈ కార్యక్రమం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిని సందర్భం తెలియజేస్తున్నాం. ప్రతి విషయంలో కూడా, అన్ని విషయాల్లో కూడా రైతులకు ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అటు నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు, ఇది ఒక టీమ్గా మరి మన ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ అగ్రగ్రామిగా అన్నదాతగా అటు ఆక్వా రంగంలో కానీ, ఇటు హార్టికల్చర్లో కానీ, ఇటు వరి విషయంలో కానీ అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్న గొప్ప మేధావి, గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు సందర్భంగా తెలియజేస్తున్నాను. కలెక్టర్ గారికి తెలియపరుస్తున్నాను. 2009లో శాసనసభ్యులు అంజిబాబు గారు ఇక్కడ ఫస్ట్ సారి ఎమ్మెల్యే అయినప్పుడు ఈ ఏరియాలో ఉన్న రైతులందరూ కూడా ఇది మెట్ట ప్రాంతం, ఇక్కడ వరి ఇప్పుడు ఎత్తుపోతల పథకం మన డెల్టాలో ఎక్కడ లేదు. ఫస్ట్ సారిగా ఎత్తుపోతల పథకం తీసుకొచ్చి ఇక్కడ రైతులందరికీ వరి పండే విధంగా చేసిన ఘనత అంజిబాబు గారిది. ఎందుకంటే సార్ కలెక్టర్ గారు అన్ని కూడా కూరగాయలు కూడా పండించేవారు. ఇక్కడ చెరుకు విపరీత ఉత్పత్తి జరిగేది. దాన్ని బెల్లం తయారు చేసి విదేశీ వివిధ ప్రాంతాలకి ఇక్కడ నుంచి దిగుమతి చేసేవారు. దానికి సంబంధించిన బెల్లం ఉండడానికి అటు అనకాపల్లి జిల్లా నుంచి ఇక్కడ గవరపాలెం కూడా ఉంది. వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి ఇప్పుడు స్థిర నివాసం ఏర్పడింది. ఈ ఏరియాలో కూడా ఒక పెద్ద వ్యవస్థగా మారారు. ఆ రోజులో వాళ్ళందరూ ఈ కార్యక్రమం చేసేవారు. అంతా మరి భీమవరం నియోజకవర్గంలో రాయకుదురు ప్రాంతం, చుట్టుపక్కల ప్రాంతాల్లో అంత చరిత్ర ఉంది ఈ కార్యక్రమం ఈ ప్రాంతానికి. ఇటువంటి రైతులకు సంబంధించి భీమవరం నియోజకవర్గంలో ఇప్పుడు మొదటగా ఒకప్పుడు వరి అంటే భీమవరం నియోజకవర్గం గుర్తుకొచ్చేది. అటువంటి ఆక్వా అనేటప్పటికి భీమవరం గుర్తుకొస్తుంది. ఎన్నో వేల కోట్ల విదేశీ మార్గ ద్రవ్యంలో ఆక్వా వెళ్తుంది. కానీ దాని మీద వచ్చే ఆదాయం ఎంత వస్తుందో భారత ప్రభుత్వానికి అంతా కూడా దానికి తగ్గ రైతులకి మటుకి ఏ విధమైన ఆ స్థాయి కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనందరం కూడా ప్రతి రైతుకి, ప్రతి పొలానికి, ప్రతి గవర్నర్ హామీ ఇచ్చారు. దాని ప్రకారం ఇది రెండో విధం పడుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి రాబోయే రోజుల్లో రైతు ప్రభుత్వాన్ని.
అన్నదాత సుఖీభవ అయితే రైతుల పండగ రోజని చెప్పుకోవచ్చు. ఈ రోజున చాలా చక్కగా మన భీమవరం నియోజకవర్గం రాయకుదురులో ఏర్పాటు చేసినందుకు అధికారులకు, అలాగే ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవనీయులు కలెక్టర్ గారికి, అదేవిధంగా మరో ముఖ్య అతిథి గౌరవనీయులు మన MLA అంజిబాబు గారికి, అలాగే వేదిక మీద ఉన్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి గౌరవ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మనందరికీ తెలుసు గత 5 సంవత్సరాలు ప్రతి రైతు ఎంత ఇబ్బంది పడ్డారో, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడి అవమానాలు పాలయ్యారో అందరికీ తెలుసు. కానీ ఈ రోజున మనం పార్టీ అధికారంలోకి వచ్చాక కూటమి నాయకత్వంలో కేంద్రం రాష్ట్రం కలిపి నరేంద్ర మోడీ గారు, అలాగే మన ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు రైతులకి అండగా ఉండాలని ఈ అన్నదాత సుఖీభవ ప్రతి సంవత్సరానికి 20,000 చొప్పున వేయటం బ్యాంకుల్లో మనందరికీ తెలుసు. అదేవిధంగా మొదటిసారి కానీ ఇది రెండో విడతగా ఇప్పుడు వేయటం కూడా జరుగుతుంది. అలాగే మన ప్రధానమంత్రి గారు, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన స్వహస్తాలతో ఈ రోజున ఈ కార్యక్రమం కూడా ప్రతి రైతుకి అందే విధంగా కూడా వాళ్ళ బ్యాంకు ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడే నాకు మా ముందు మాట్లాడిన అధికారులు చెప్పడం జరిగింది. మొదట విడత ఏదైతే వేశారో అప్పుడు నాట్లు వేసే సమయంలో ప్రతి అన్నపూర్ణ అనే మనకు అందరికీ తెలుసు. రైతు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది, మన గ్రామాలు బాగుంటాయన్నది మనందరికీ తెలుసు. కాబట్టి ఈ రోజున కూటమి నాయకత్వంలో మనందరం కూడా చాలా చక్కగా ఈ రైతులకి అందే విధంగా ఈ బ్యాంక్ ఖాతాల్లో జమ చేయడం అనేది చాలా అభినందనీయం. ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. అదేవిధంగా గౌరవ నాయకులందరూ కూడా వేదిక మీద ఉన్నారు. చాలా చక్కగా ఇక్కడ ఉన్న అధికారులు, అగ్రికల్చర్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తుంటూ ఇది విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు.
సీతారామలక్ష్మి గారికి, అలాగే కలెక్టర్ గారికి, జేసీ గారికి, వేదికను అలంకరించిన గౌరవ పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక ముందున్న రైతు సోదరులందరికీ, పెద్దలకి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. రైతు సంక్షేమం కోసం ప్రతి రైతుకి సంవత్సరానికి 20,000 రూపాయలు ఆర్థిక సాయం అందించాలనే ఉద్దేశంతో సూపర్ 6లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. మొదటి విడతగా ఆగస్టు 2వ తారీఖున 7,000 రూపాయలు రైతు సోదరుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అలాగే ఈరోజు రెండో విడతగా 7,000 రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేస్తారు. ఇక్కడికి వచ్చిన రైతు సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సుఖీభవ రెండో విడత సంబంధించి రాయకుదురు భీమవరం నియోజకవర్గం సంబంధించి రాయకుదురు గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన మన జిల్లా కలెక్టర్ గారికి, మన భీమవరం నియోజకవర్గ శాసనసభ్యులు మరియు పిఏసీ చైర్పర్సన్ పులపర్తి రామాంజనేయులు గారికి, అదేవిధంగా మాజీ రాజ్యసభ సభ్యులు తోటా సీతాలక్ష్మి గారికి, ఇతర ఏఎంసీ చైర్పర్సన్స్, ఇతర ప్రజాప్రతినిధులు, ఇక్కడికి విచ్చేసిన అధికారులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, ముఖ్యంగా భీమవరం నియోజకవర్గం నుంచి వచ్చిన ప్రజలందరికీ, రాయకుదురు గ్రామస్తులకి అందరికీ నా నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, పశ్చిమ గోదావరి జిల్లా అంటేనే వ్యవసాయం, వ్యవసాయం అంటేనే పశ్చిమ గోదావరి జిల్లా. అత్యంత పేరుపొందిన జిల్లాల్లో పశ్చిమ గోదావరి జిల్లా మన వ్యవసాయ రంగం అయితేనేమి, ఆక్వా రంగం అయితేనేమి మొట్టమొదటి స్థానంలో ఉంటుంది. అలాంటి వ్యవసాయ రంగాన్ని డెవలప్ చేయడం కోసం మనం మన ప్రభుత్వం తరపున ఎన్నో స్కీమ్స్ మన జిల్లాలో అమలు చేసుకుంటున్నాము. దాంట్లో కొన్ని చూసినట్లయితే PM కిసాన్ అన్నదాత సుఖీభవ తరపున కొంత రైతులకి ఇన్పుట్ సపోర్ట్ స్కీమ్ కింద సెంట్రల్ గవర్నమెంట్ 2000 రూపీస్ ఇవ్వడము, మన స్టేట్ గవర్నమెంట్ ఈ ఇన్స్టాల్మెంట్లో 5000, ఓవరాల్గా 20,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం. అదేవిధంగా మనకు కొత్త టెక్నాలజీస్ని అందిపుచ్చుకోవడంలో మన జిల్లా కూడా ముందస్తులో ఉంది. డ్రోన్స్ అయితేనేమి, మిగిలిన టెక్నాలజీస్ అయితేనేమి, సాయిల్ హెల్త్కి సంబంధించిన టెక్నాలజీస్ అయితేనేమి, ఇవన్నీ కూడా మనం రైతులకి అందుబాటులో తెచ్చుకోవడం కోసం గవర్నమెంట్ డైరెక్షన్స్ ప్రకారము ఈ డ్రోన్ టెక్నాలజీని రైతులకు చేరవేస్తున్నాము. అదేవిధంగా మీరు చూసినట్లయితే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది ఒక పెద్ద కార్యక్రమం మన జిల్లాలో. ఇదివరకే మన ఎమ్మెల్యే గారు తాడేరులో, తుందూరులో దాన్ని మొదలు పెట్టుకొని సక్సెస్ఫుల్గా మనం చేసుకుంటున్నాము. మన జిల్లా మొత్తం చూసుకుంటే దాదాపు 2 లక్షల ఎకరాల్లో పండిస్తున్న వరి పంట మొత్తం కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకి ప్యాక్స్ ద్వారా సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి కొనుగోలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే భీమవరం నియోజకవర్గంలో ఇప్పటివరకు కూడా గత ఖరీఫ్ కానీ రబీ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇది సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా పొలం పిలుస్తుంది కార్యక్రమం మీ అందరికీ తెలుసు, వారానికి 2 సార్లు సక్సెస్ఫుల్గా రైతులకి సలహాలు సూచనలు ఇస్తూ వ్యవసాయ రంగం బాగుండాలని చెప్పే ఉద్దేశంతో ఏవైతే స్కీమ్స్ చేస్తున్నామో అవన్నీ కలెక్టర్ గారి డైరెక్షన్స్లో భీమవరం నియోజకవర్గంలో ముఖ్యంగా మన జిల్లాలో సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసుకోవడం జరుగుతుంది. నా విజ్ఞప్తి ఏంటంటే రైతులందరికీ కూడా ఈ PM కిసాన్ అన్నదాత సుఖీభవకు సంబంధించి వస్తున్న ఈ పెట్టుబడి ఏదైతే ఉందో దాన్ని సద్వినియోగపరుచుకుంటూ మా వ్యవసాయ రంగం ముఖ్యంగా గవర్నమెంట్ ఇస్తున్న స్కీమ్స్ అయితే ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మీరు ముందుండి వచ్చి మీరందరూ కూడా దాని ద్వారా లబ్ధి పొందుతారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా టెక్నాలజీ అందిపుచ్చుకోవడంలో మీరందరూ ముందుండాలి. ఎందుకంటే వ్యవసాయ రంగం ఒక రకంగా చెప్పాలంటే మనం భారతదేశంలో పంజాబ్, హర్యానా తర్వాత పశ్చిమ గోదావరి జిల్లాలో మన ప్రొడక్టివిటీ చాలా అధికంగా ఉంది. దీన్ని ఇంకా పెంచుకునే అవకాశం ఇంకా చాలా ఎక్కువగా ఉంది. ప్రపంచంలో చూస్తే మనకు కొన్ని దేశాలు ఏవైతే యుఎస్ కానీ కెనడా కానీ ఇంకా మనకన్నా ప్యాడీ ఏదైతే ఎక్కువ ఉందో దాంట్లో ఇంకా ప్రొడక్టివిటీ ఎక్కువగా ఉంది, అంటే దిగుబడి ఎక్కువ సాధిస్తున్నారు. దానికి గల కారణాలు ఏంటంటే కొత్త టెక్నాలజీని వాడుకొని ముఖ్యంగా డ్రోన్స్ అయితేనేమి, లేకపోతే సాయిల్ హెల్త్కి సంబంధించిన అయితేనేమి, ఇరిగేషన్ సిస్టమ్స్లో కానీ, లేకపోతే కొత్త రకాలు కానీ ఇవన్నీ కూడా ముందస్తుగా అక్కడికి పోవడము, అక్కడ మంచి మంచిగా ప్రొడక్టివిటీ రావడం జరుగుతుంది. మన హానరబుల్ సీఎం గారు చెప్తున్నట్టు ఎప్పుడు కూడా మనము ఆ విధంగా ఆలోచించాలి.
గ్రామ ప్రజలకి, మొత్తం భీమవరం నియోజకవర్గం నుంచి చిన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమం ఫస్ట్గా నేను సొసైటీ చైర్మన్ అయ్యాక ఈ రైతుల కార్యక్రమం ఇక్కడ జరగడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రోగ్రాం ఇక్కడ చేయడానికి అధికారులు గారు మొత్తం అందరూ మా నాయకులు కూటమి తరఫున ఇక్కడ పెట్టడం చాలా ఆనందంగా ఉంది మాకు. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కూటమి ప్రభుత్వంలో జనసేన తరఫున నాకు ఈ సొసైటీ చైర్మన్గా పదవి ఇవ్వడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమం నా ఫస్ట్ టైం ఇక్కడ మా కలెక్టర్ గారు మొత్తం అధికారులు అందరూ ఇచ్చేసి ఈ సొసైటీలో జరుగుతాం చాలా ఆనందదాయకంగా ఉంది నాకు. అందరికీ ధన్యవాదాలు.
రైతులందరికీ కూడా మన జిల్లా వ్యాప్తంగా 1,03,867 మంది ఉన్న రైతులకి 68,73,00,000 రూపాయలు జమ అవుతున్నాయి. ఇది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కలిపి ఇస్తున్న సొమ్ము. అత్యధికంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి రైతుకు 5,000 చొప్పున ఈ విడత 5,000 చొప్పున మరియు కేంద్ర ప్రభుత్వం PMKSY లో భాగంగా 2,000 రైతుల ఖాతాకి జమ అవుతున్నాయి. అయితే రైతుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. రైతులు మన గౌరవ సీఎం గారు చెప్తూ ఉంటారు, ప్రొడక్టివిటీ పెరగాలి, క్వాలిటీ ప్రొడక్షన్ పెరగాలి అని చెప్పేసి చెప్తారు. అయితే చాలా వరకు మన జిల్లాలో ప్రొడక్టివిటీ చాలా బాగున్నప్పటికీ డైవర్సిటీ లేదు, కేవలం వ్యవసాయం వరి మాత్రమే పండిస్తున్నాము. అయితే ప్రభుత్వం మనకి 5 లక్షల మెట్రిక్ టన్నులు ప్రతి ఖరీఫ్లోనూ తీసుకుంటున్నారు. మొన్న రబీలో అయితే 7 లక్షల మెట్రిక్ టన్నులు బహుశా రాష్ట్రంలో అత్యధికంగా మన జిల్లా నుంచి ప్రొక్యూర్ చేసి రైతులకి వితిన్ 24 అవర్స్లోనే డబ్బులు కూడా అకౌంట్స్లో వేయడం జరిగింది. అయితే ఇక్కడ మన జిల్లా మరొక్కదానికి ఖ్యాతి గడి చాలా మంచి విషయాలకి ఖ్యాతితో పాటు అంటే అత్యధికంగా మంచి హై ప్రొడక్టివ్ ఉన్న వరి పండించే రైతులకి గుర్తింపు ఉంది. అలాగే మంచిగా ఆక్వా రంగంలోనూ సాగు చేయడానికి మంచి ప్రొడక్టివిటీ తేవడానికి గుర్తింపు ఉంది. అదేవిధంగా అత్యధికంగా ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ కూడా మన జిల్లాలో మనం వాడుతూ ఉండి ఒక అపఖ్యాతిని మూట కట్టుకుంటున్నాం. అది ఏ విధంగా ఆరోగ్యానికి చేయడం అనేది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మన వ్యవసాయకారులు ప్రతి మనకి ప్రోగ్రాం ఉంది ప్రత్యేకంగా నేచురల్ ఫార్మింగ్ అని చెప్పేసి, దాంట్లో రైతులు మీరు ఫాలో అవ్వాలి. ప్రతి ట్యూస్డే, ప్రతి మంగళవారం, బుధవారం పొలం పిలుస్తుంది, పొలం బడి ఈ కార్యక్రమాలని మీరు అటెండ్ అయ్యి ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఈ పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ తగ్గించే విధంగా మీరు పంటలు పండించడానికి ముందుకు రావాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. అది మన ఆరోగ్యం అంటే రైతు ఆరోగ్యము, పొలంలో పనిచేసే కూలీల ఆరోగ్యంతో పాటు దాన్ని ఆహారాన్ని దేశవ్యాప్తంగా భుజించే వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుండాలి అంటే ఇది ఖచ్చితంగా ఈ ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అనేది తగ్గించుకుని ఆర్గానిక్ ఫార్మింగ్ మీదకి, న్యాచురల్ ఫార్మింగ్ మీదకి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఈరోజు రాయకుదురు గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కలెక్టర్ గారికి, తోట సీతారామకృష్ణ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, ఎంపీపీ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, కోళ్ళ నాగేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఆర్డీఓ గారికి, అందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలకు, రైతులకు, అధికారులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. రాష్ట్రంలో 46,85,835 మంది లబ్ధిదారులకి 3,135,00,000 ఈ అకౌంట్లో జమ చేయటం జరుగుతుంది. మన భీమవరం నియోజకవర్గంలో వీరవాసరం మండలంలో 5,753 మందికి, భీమవరం మండలంలో 2,582 మందికి 5,68,00,000 ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వము, 2,000 రూపాయలు నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం కలిపి 7,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. రైతులు కొంతమంది మా అకౌంట్లో పట్టలేదు, మాకు కొంచెం ఇబ్బందులు ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నారు. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, జేడీ గారితో కన్సల్ట్ చేస్తే ఆ సమస్య సాల్వ్ అవుతుందని. కాకపోతే ఎవరు అనర్హులు అనేది తెలిస్తే మాకు పడలేదనే ఇబ్బంది ఉండదు. రాజ్యాంగ పదవులు ఉన్నవారు ఎవరు కూడా దీనికి అర్హులు కారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, జడ్పీ చైర్మన్లు, మేయర్లు, అధికారులు ఎవరు కూడా అర్హత లేదు. ప్రభుత్వం పంచాయతీ ఉద్యోగులకి అర్హత లేదు. నెలకి 10,000 రూపాయలు పెన్షన్ తీసుకున్న వాళ్ళకి అర్హత లేదు. ఆదాయ పన్ను చెల్లించిన వారికి అర్హత లేదు. ప్రొఫెషనల్స్, డాక్టర్స్, న్యాయవాదులు, సిఏలు, ఇంజనీర్లకి అర్హత లేదు. సాగు భూమి సైట్ల కింద మార్చితే ఆ భూమికి అర్హత లేదు. ఈ అర్హత ఓన్లీ వ్యవసాయం చేసే వాళ్ళకే. ఆ వ్యవసాయం కూడా ఎకరం, కనీసం ఎకరం కూరగాయలు, పుష్పాలు అవి పండించే వాళ్ళకైతే అరెకరం ఉన్నా కూడా అర్హులే. ఈ అర్హత గమనించి మాకు రావటం లేదు అనేది ఆలోచన చేస్తే మీకు ఉపయోగం ఉంటుంది. మన రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలు పెట్టి అన్ని పథకాలు అమలు చేశాం.
మరి సమాచార శాఖ ద్వారా దాన్ని ఈ ఉభయ రాష్ట్రాల్లో కూడా ప్రదర్శించినటువంటి పరిస్థితి. దాన్ని ఒక్కసారి ఏవీలో కూడా మనందరికీ చూపించడం జరుగుద్ది. ఇప్పుడు నెక్స్ట్ మరి ఈ బ్యాంకు నుంచి వడ్డీ రాయితీలు ఇచ్చిన పొందినటువంటి ఒక 6 రైతులను కూడా మరి ఈరోజు కలెక్టర్ గారు యశ్వరరావు గారు, కొత్తపల్లి సాయిబాబా అటు తిరిగి దగ్గరికి వెళ్ళండి, అటు తిరుగు కడల విశ్వేశ్వరరావు, ఇది కుర్చీ తీసి వెనక్కి నువ్వు వెళ్ళి తీసుకో, అటు తిరగండి, ఫోటోకి తిరగండి, జాగ్రత్త పట్టుకోండి. నెక్స్ట్ ఎవరబ్బా? కడల విశ్వేశ్వరరావు, చాగంటి సత్యనారాయణ, చాగంటి నువ్వు రారా. బాలేపల్లి నుంచి వచ్చిన సుబ్బారావు, అలాగే నా ముందు ఇప్పుడే ఆయన పట్టుకెళ్ళి ఆయన, మీరు రేపు ప్యాంట్లు ఉన్న వాళ్ళు పక్క ఉండండి, పంచికట్లు వారు పైకి రండి. మేమంటే సుబ్బారావు, నన్నేటి సుబ్బారావు. నెక్స్ట్ లక్ష్మీనారాయణ ఏవి గారు పెట్టాలి. ఒకసారి ఇది అయిపోయాక అన్నదాత సుఖీభవకి సంబంధించినటువంటి ఆ యాడ్ ఉంది కదా, అలాగే ఉండి ఎంతో ఆలస్యంలో కష్టపడినటువంటి వ్యక్తి. అలాగే మా గౌరవ ఎంఆర్ వారు వయసుతో సంబంధం లేదని కరోనా అవుతుందని చెప్పి ఆయన కూడా చాలా బాగా మాకు ఇక్కడే రాత్రులు ఇక్కడే ఉన్నటువంటి ఏవో మా బాబీ బిన్సీ బాబు మరి సత్యనారాయణ గారు పైగా బాలరాజు గారిని రెండుసార్లు పిలిచాను, ఆయనకి మంచి చెవుడు పట్టుకున్నట్టు రావట్లేదు. గణేశ్వర రామరావు, సుబ్బారావు, పార్టీల వాళ్ళు వేరు, అలాగే అధికారులు వేరు.
అలా పట్టుకోండి.
పార్టీ వాళ్ళంటే ఏదో రకంగా మేము కింద మీద పడి చేసుకుంటాం, కానీ ఇక్కడ పెట్టినటువంటి ఈ కార్యక్రమం సక్సెస్ అయిందంటే దానికి కారణం తీకు ఉంచు వీళ్ళందరూ. కాబట్టి వీళ్ళందరినీ మనం నెక్స్ట్ 20 సంవత్సరాలు ఈ బ్యాంకు నేను బాలరాజు గారిని పైకి రమ్మంటే భయపడుతున్న పరిస్థితి.
ఇలా చూడండి మేడం, మేడం గారు.
నేను భయపడితే చేస్తానా?
ఆ శాలువా ఒకటి ఇంకెవరున్నారు?
సురేష్ సురేష్
సురేష్ గారు అంటే భోజనాల దగ్గర ఉన్నాడు ఏమైనా. Suresh bank staff Suresh sir, మీరు వెళ్ళండి సార్, మీరు కిందకి వెళ్ళండి.
ఇలా చూడండి, నుంచుండి ఒకసారి అలా.
ఎవరికి
ఇంకోటి లేదా మేడం, ఇంకోటి లేదా? ఇది చిన్నబాబు గారు కొంచెం సైడ్గా ఉన్నాను. ఇలా చూడమ్మా, ఇలా చూడండి. ఓకే తీశారు.
చేసి అది చూడు, ఏంటి మీ బుజ్జి అది తీసేయండి.
బాలరాజు గారు నుంచోండి సరిగ్గాను. ఓకే, ఇంకొకసారి నుంచి అలా నుంచోండి ఒకసారి.
ఇంకెవరు?
అలా నుంచి బుజ్జి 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 అలా నుంచి.
అదే మొక్క, ఆహా మొక్క అదేనా?
చిన్నబాబు గారు ఓకే, ఇలా చూడండి అన్న. ఓకే.
Thank you అండి దీక్ష గారు. మీ.